విజయనగరం జిల్లా రాజాం నియోజకవర్గంలో ఈపీఎఫ్ రిటైర్డ్ పెన్షనర్స్ సంఘం సమావేశంలో గౌరవ అధ్యక్షుడు సిహెచ్ రామ్మూర్తి నాయుడు కీలక డిమాండ్ చేశారు. 30 నుంచి 40 సంవత్సరాలు ఫ్యాక్టరీలు, హాస్పిటల్స్, విద్యా సంస్థల్లో పనిచేసిన కార్మికులకు కనీస ₹9000 పెన్షన్ అమలు చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ హామీని ఇప్పటికీ విస్మరించారని గుర్తు చేశారు. రిటైర్డ్ పెన్షన్ నిధులను షేర్ మార్కెట్లో పెట్టడం ఆపాలని, 25 లక్షల కోట్ల రూపాయలు ఈపీఎఫ్ నిధులు వినియోగంపై కేర్ తీసుకోవాలని డిమాండ్ చేశారు. యూనియన్ నేతలు సత్యరావు, శంకర్రావు, చిరంజీవి తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
వస్తే ఈపీఎఫ్ పెన్షన్ కనీస పెన్షన్ 6,000 రూపాయలు అమలు చేస్తామని చెప్పి నేటికి 11 సంవత్సరాలు అవుతున్నా కూడా పెన్షన్ పెంచకపోవడం దుర్మార్గం. ఇవాళ ఈపీఎఫ్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వేల కోట్ల రూపాయలు కార్మికుల నుండి వసూలు చేస్తారు. కానీ ఆ కార్మికుల సంక్షేమం కోసం అమలు చేసిన పరిస్థితి లేదు. ఇవాళ ఈపీఎఫ్ పెన్షన్దారులు 1000 రూపాయల నుండి 1500 లోపు ఇవాళ పెన్షన్దారులు ఈ దేశంలో 35 లక్షల మంది ఉన్నారు. వీళ్ళ బాగోగులు పట్టించుకునే పరిస్థితి కేంద్ర ప్రభుత్వానికి లేదు. ఈవేళ పెరిగిన ధరలకు అనుగుణంగా ఈపీఎఫ్ కనీస పెన్షన్ 9,000 రూపాయలు చేయాలని చెప్పి పెన్షనర్ సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
శ్రీకాకుళం నగరంలో ఔషధ నియంత్రణ